అష్మిత్ పటేల్ హిందీ చిత్రాల్లో పనిచేసే భారతీయ నటుడు, నటి ameesha patel సోదరుడు. అతను అసిస్టెంట్ డైరెక్టర్గా తన వృత్తిని ప్రారంభించాడు. తరువాత బాలీవుడ్ నిర్మాణాల్లో ప్రముఖ పాత్రలకు చేరుకున్నాడు. అతను రియాలిటీ షో బిగ్ బాస్ 4లో రెండవ రన్నరప్గా నిలిచాడు. అష్మిత్ పటేల్ జనవరి 13, 1978న న్యూఢిల్లీలో జన్మించాడు. పటేల్ తన సినీ జీవితాన్ని సహాయ దర్శకుడిగా ప్రారంభించి విక్రమ్ భట్తో కలిసి ఆప్ ముజే అచ్చే లగ్నే లగే, ఆవారా పాగల్ దివానా, రాజ్, ఫుట్పాత్ చిత్రాల నిర్మాణంలో పనిచేశాడు. అతను విక్రమ్ భట్ దర్శకత్వం వహించిన ఇంతహా చిత్రంతో తన నటనారంగ ప్రవేశం చేశాడు. 2004లో అతను మల్లికా షెరావత్, ఇమ్రాన్ హష్మీతో కలిసి అన్ఫెయిత్ఫుల్ యొక్క బాలీవుడ్ స్ఫూర్తి థ్రిల్లర్ మర్డర్లో కనిపించాడు. ఈ చిత్రం అతని మొదటి కమర్షియల్ విజయం. 2005లో పటేల్ సోనీ రాజ్దాన్ యొక్క థ్రిల్లర్ నాజర్, ఖలీద్ మొహమ్మద్ యొక్క మల్టీ స్టారర్ సిల్సిలేలో నటించాడు.